ఈవేళ చాలా దురదృష్టం, మరి శెట్టిబలిజ సంఘ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, విశాఖపట్నం జిల్లాల శెట్టిబలిజ సంఘ అధ్యక్షుడు శ్రీ దొమ్మేటి వెంకటస్వామి నాయుడు గారు అనే బాబురావు గారు అకాల మరణం చెందినందుకు ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ మహానాడు తరఫున మేమంతా కూడా తీవ్రంగా సంతాపం తెలియజేస్తున్నాం. శ్రీ దొమ్మేటి బాబురావు గారు ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారుడైన ఆయన రంగూన్లో విద్యాభ్యాసం చేసిన తర్వాత మరల భారతదేశంలో లయోలా కాలేజీలో ఆయన విద్యాభ్యాసం చేయడం, తర్వాత విశాఖపట్నంలో మరి వారు చదువులు కొనసాగించడం, వారు ఏకగ్రీవంగా గత నలభై ఐదు సంవత్సరాల నుంచి శెట్టిబలిజ సంఘ తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, విశాఖపట్నం జిల్లాల అధ్యక్షులుగా మరి ఉండి సంఘానికి ఎంతో సేవ చేశారు ఆయన. అటువంటి వ్యక్తిని కోల్పోవటం యావత్ జాతికి కూడా తీవ్రంగా మనస్తాపం కల్పించిందని మీ ద్వారా తెలియజేస్తాను.